ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. వీడియో దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం మాత్రం చేయండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. ఏడు వందల ఎనభై రెండు నామము పరాకాశ, నాలుగు అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పరాకాశాయ నమః అని చెప్పాలి. పరా పరమైన నేపథ్యంగా ఉన్న ఆకాశ ఆకాశంగా ఉన్నది. ఆకాశం అంటే చోటు, స్పేస్. ఇది పంచభూతాలో సూక్ష్మాతి సూక్ష్మమైనది. దీనికన్నా సూక్ష్మమైనది ఇంకోటి లేదు. దీనిపైన ఉండేది ఇక మనసే. చోటు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పరిమితమైనది, లిమిటెడ్ స్పేస్. రెండోది అపరిమితమైనది, అన్లిమిటెడ్ are background space. గది కట్టక పూర్వము ఉన్న చోటు అపరిమితమైనది, దీని ఆకాశం అంటారు. గది కట్టిన తర్వాత నాలుగు గోడల మధ్య ఉన్న చోటు కొంత వ్యాస్యంగా ఉంటుంది కాబట్టి ఆ గదిలో చోటును వసతి అంటారు. ఈ వసతి ఆ ఆకాశంలోని భాగమే కానీ వేరు కాదు. ఇలాంటి గదులెన్నో ప్రపంచంలో ఉండవచ్చు. ఇన్ని గదులకు వెనుక నేపథ్యంలో ఉండే ఆ చోటుకు నేపథ్య ఆకాశము, బ్యాక్గ్రౌండ్ స్పేస్ అంటారు. ఇంతవరకు చెప్పింది మన ఇంటి గదిలోని చోటుకు మాత్రమే పరిమితమైన విషయం. ఇదే విషయాన్ని అన్ని కక్షల ప్లానెట్స్లోనూ అన్వయించుకోవాలి. అయస్కాంతం మ్యాగ్నెట్ ఉంటే దీని చుట్టూ కొంతమేరకు దానివల్ల ప్రభావితమయ్యే అయస్కాంత క్షేత్రము, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఎలా అయితే ఉంటుందో అలాగే మనము ఎరుగున్న భూమి ఎర్త్ చుట్టూ దానికి సంబంధించిన క్షేత్రం ఎర్త్ ఫీల్డ్ ఉంటుంది. భూమి చుట్టూ ఉండే ఈ క్షేత్రాన్ని భూమి ఆకాశం అంటారు. అయస్కాంత క్షేత్రము భూమి ఆకాశం నమూనాల ఈ క్రింది పటములో చూపబడతాయి. అయస్కాంత క్షేత్రము, భూమి, ఆకాశము. ఇలాగే రెండు గ్రహాలకు మధ్య ఉన్న ఆకాశాన్ని గ్రహ ఆకాశం, ప్లానెటరీ స్పేస్ అంటారు. ఇలా గ్రహాలు అంతర్గ్రహ ఆకాశంతో ఉండే సూర్యుని వ్యవస్థను సిస్టమ్, సూర్య కుటుంబము సోలార్ సిస్టమ్ అంటారు. సూర్యుడు గ్రహాలు ఏర్పడక పూర్వం కూడా ఈ ఆకాశమే నేపథ్యంగా ఉంటుంది. సూర్య కుటుంబము యావత్తు పూర్తిగా నిండిన జిల్లేడు కాయలాగా బ్రద్దలైతే ఎక్స్ప్లోడ్, నిప్పు పుట్టి వెలుగు పుట్టి వెలుగు రవ్వలు చెల్లా చెదురై ఈ నేపథ్య ఆకాశంలో సూర్య విత్తనాలు, సీడ్స్ ఆఫ్ సన్ వెదజల్లబడతాయి. ఈ విత్తనాలు వాటి అంకుర వికాస కాలానికి ఎదురు చూస్తూ ఉంటాయి. These seeds of suns in background space once again await the day of their germination. మనం ఎరుగున్న సూర్యుడు కాక ఇలాంటి వాళ్ళు ఇంకా నలుగురు ఉంటారు. ఈ ఐదుగురు సూర్యులున్న చిన్న సూర్యులు జూనియర్ సన్స్ అంటారు. ఈ ఐదుగురు కాక ఇంకా ఏడుగురు పెద్ద సూర్యులు సీనియర్ సన్స్ ఉంటారు. ఈ ఏడుగురు ఎవరో కాదు, సప్తర్షి మండలంలోని ఏడు నక్షత్రాలే. ఖగోళ శాస్త్రంలో ఈ మండలాన్ని the great bear అని ఊర్జా మేజర్ అని అంటారు. ఈ ఏడు నక్షత్రాలు చిన్న సూర్యులైన ఐదుగురికి శిక్షణ ఇస్తూ ఉంటాయి. ఈ రెండు వర్గాలకు చెందిన మొత్తం పన్నెండు సూర్యులు కలిసి ఇంకొక కేంద్రం చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇంకా వీటి గురించి పూర్తి వివరాలు కావాలంటే ఏ బెయిలీ వ్రాసిన ఆస్ట్రాట్రిక్ ఆస్ట్రాలజీ పుస్తకం చదువుకోవాలి. వీటికి సంబంధించిన మరికొన్ని వివరాలు అరుణంలో కూడా ఉంటాయి. మా గురుదేవులు రాసిన సుపర్ణ సూక్తంలో కూడా ఉంటాయి. సూర్య విత్తనాలు వెదజల్లబడటానికి నేపథ్యంలో ఉన్న చోటును పరాకాశం అంటారు. ఇటువంటి పరాకాశాన్ని ధ్యానం చేత మాత్రమే దర్శించగలిగి అవగాహన చేసుకోవాల్సిందే కానీ ఇతరత్ర సాధ్యం కాదు. ఈ ధ్యానంలో కూడా మనకు తోచే సమాధానాలు అనే బిరడ పెట్టి సోడాబుడ్డిని కొట్టి కొట్టినట్లు కొట్టకూడదు. పూర్తిగా స్వేచ్ఛగా వదిలేస్తే అసలు తత్వం దర్శనమవుతుంది. అప్పుడు మన కన్నుల్లో ఏ భాగమైతే చూస్తుందో అది ఈ చోటే అని, అలాగే మన హృదయంలో ఏ భాగమైతే లవ్ డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటూ కదులుతుందో అది ఈ చోటే అని అవగతమవుతుంది. Empty space in our eye is the real eye and the empty space in our heart in the real heart. ఒక వస్తువు చూడబడుతున్నప్పుడు ఆ చూడబడే వస్తువు చూచే శక్తిలా మారి చూచేవాడిలోకి లీనమవుతుందన్నమాట. ఇలా జరగడాన్ని వెలుగు అన్నారు. ఇలా జరుగుతుందని తెలియదా అంటే తెలియదు అని అనడం కాదు, తెలుసుకోవాలి. దీన్ని ఎరిగి ఉండడమే వెలగడం అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ ప్రక్రియలో వస్తువు శక్తిగాను శక్తి చోటుగాను తారుమారు అవుతాయన్నమాట. ఇలా వస్తువు శక్తిగా, ఆ శక్తి మళ్ళీ వస్తువుగా, వస్తువు ఈక్వల్ శక్తి మారే శృతిబద్ధమైన పాటను సామ అన్నారు. ఏతస్మహాగాయనాస్తే అహ ఓ అహ ఓ ఆహ ఓ అని తైత్తిరీయంలో భృగువల్లిలో చెప్పబడుతుంది. హృదయంలోని చోటునే దహరాకాశం లేదా సూక్ష్మ దాహం అంటారు. ద్రాహం విపం అని దాహరం గురించి మహానారాయణంలోని ఒక మంత్రంలో వస్తుంది. అంటే మనలో పాపం అంటని ప్రదేశం ఈ దహరాకాశం అని ఈ మంత్ర భాగానికి అర్థం. గదిని ఎంత పాడు చేసినా ఆ గదిలోని చోటుకు కలరా వ్యాధి రాదు అన్నట్లుగా ఈ ద్రాహం వి పాపం అన్న మంత్రాన్ని అర్థం చేసుకోవాలి. చోటులోని ఒక వస్తువు ఇంకొక చోటుకి వెళ్ళాలంటే స్థానభ్రంశము, డిస్ప్లేస్మెంట్ అవసరము. కానీ ఈ చోటులోని ఒక చోటు ఉండే ప్రజ్ఞకు ఇంకొక చోటు ఉండే ప్రజ్ఞకు మధ్య ఇలాంటి స్థానభ్రంశము అవసరం లేదు. ఎక్కడ ప్రజ్ఞ అక్కడే ఉండి కూడా రెంటికి మధ్య ప్రసారాన్ని సాధించవచ్చు. మనలోని ఆకాశానికి బయట ఆకాశానికి ధ్యానం ద్వారా సంధానం, లింక్ లేదా శృతి ట్యూనింగ్ ఏర్పాటు చేసుకుంటే అలసట రాదు. తీసుకునే ఆహార పరిమాణం మోతాదు తగ్గిన నీరసము నింపత్తున రావు. ఎన్ని పనులైనా చేయవచ్చును. మాస్టారు సివివి గారు ఈ విషయంలో ప్రత్యేక కృషి స్పెషలైజ్ చేశారు. ప్లాంటీ ఆఫ్ ప్రాణ అనే మంత్రాన్ని ఆధారం చేసుకొని తన లోపలి ఆకాశానికి బయట ఆకాశానికి ఈ సంధానాన్ని లింక్ ఏర్పాటు చేసుకోమన్నారు. ఇది ఏర్పాటైతే బయట ఆకాశంలోంచి సూటిగా డైరెక్ట్ మనకు ఆహారం వస్తుంది. పరాకాశానికి బ్యాక్గ్రౌండ్ స్పేస్ మనలోని దహరాకాశాన్ని సంధానపరచగల మంత్రపదమే ప్లాంటీ ఆఫ్ ప్రాణ. ఆయురార్ధ్యం ఉన్నంతకాలం ఈ దేహం తిన్నగా నడిచేందుకు ఇటువంటి మంత్రాలు ఎన్నైనా ఉపయోగపడతాయి. కానీ ఆయురార్ధ్యాన్ని పెంచేవి కావు. పెంచగలిగేవి అయితే ఈ మంత్రం ఇచ్చిన పివివి గారు ఇప్పటిదాకా భౌతికంగా ఉండగలిగేవారే కదా. ఈ విషయం ఆయనే వారి శ్రీమతితో కూడా చందు విషయంలో చెప్తారు. మహానారాయణంలో చెప్పబడిన పరమేహయోమాన్ ప్రతిష్టత మంత్రం ప్రకారం కూడా అమ్మవారు పరాకాశ స్వరూపమే, నేపథ్య ఆకాశ రూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like share please like share comment subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీమాత్రే నమః. Thank you. ఓం నమః శివాయ.